ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవైవ తేదీన అమావాస్య రోజున వీరికి కొన్ని అదృష్టాలు వస్తున్నాయి. అది ఎవరూ ఆపలేరు. అలాంటి అదృష్టాలు ఏ దైవానికి పూజిస్తే ఎలాంటి ఆపదలు రాకుండా ఆ అదృష్టం మీకు ఎదురవుతుందో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి వారి గోచార ఫలితాలు తెలుసుకునే ముందు సింహరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, అవి ఎలా ఉంటాయి అనేది తెలుసుకుందాం. సింహరాశి వారు సింహంలా గర్జిస్తారు. వీరు అందరిలో గొప్పగా కనిపించాలని అనుకుంటారు, అలాగే ప్రవర్తిస్తారు. అందరికీ సహాయం చేసే గుణం వీరికి ఉంటుంది. సహాయానికి ముందుగా ఉంటారు. అలాగే ఏదైనా ముందడుగు వేయడానికి ధైర్యంగా ముందడుగు వేస్తారు, అస్సలు వెనుకాడరు. సమాజంలో గౌరవం పొందాలని అనుకుంటారు. ఆ గౌరవం కోసం వీరు ప్రతి క్షణం పోరాడుతూ ఉంటారు. అడవికి ఎలా ఉంటుందో వీరు కూడా నలుగురిలో ఒక గౌరవంగా ఉంటారు. ఎవరికైనా మాట ఇచ్చినట్లయితే వీరు అస్సలు తగ్గకుండా ఉంటారు. వీరికి కాస్త ధీమా ఎక్కువగానే ఉంటుంది. అదే శత్రువుగా మారే అవకాశం ఉంటుంది. ఇతరులకు సహాయం చేస్తారు, కానీ వీరికి ఎవ్వరూ సహాయం చేయరు. ఎందుకంటే ఇతరుల సహాయం వీరు తీసుకోవడం అస్సలు వీరికి నచ్చదు. ఎలాంటి పరిస్థితి వచ్చినా ఇతరుల సహాయం వీరు తీసుకోరు. అలాంటి గర్వం కాస్త ఉంటుంది. వ్యయస్థానంలో చంద్రుడు ఉండడం వలన వీరు అన్నము కానీ లేదా బియ్యము కానీ దానం చేయండి. దాని వలన ఏదైనా ఇబ్బందులు అడ్డంకులు వచ్చినచో అవి తొలగిపోతాయి. ఓకే, మిమ్మల్ని డ్యామేజ్ చేయడానికి ఇతరులు పనిగట్టుకొని మిమ్మల్ని కించపరచడానికి ఎదురుచూస్తున్నారు. కాబట్టి మీరు వారెవరో గుర్తుంచుకొని లేదా వారితో ఎలా ఉండాలి, వారితో ఎలా నడుచుకోవాలి అనే విషయాలు తెలుసుకొని వారితో కాస్త జాగ్రత్త పడండి. ఎందుకంటే మీకు ఎవ్వరి సహాయం పొందరు, సహాయం అడగరు. కాబట్టి ఇతరులు గర్వం అనుకుంటారు. కానీ ఎవరి సహాయం పొందకుండా నా కాళ్ళ మీద నేను నిలబడాలని అనుకునే వ్యక్తిత్వం మీది. కాబట్టి ఇతరులకు మిమ్మల్ని ఎలా కింద పడాలి అనే ఎదురు చూస్తున్నారు. కాబట్టి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం చేసేవారు పై అధికారులతో ప్రశంసలు అందుకునే అవకాశం ఉంటుంది. కానీ మిమ్మల్ని ఎలా కించపరచాలి, మిమ్మల్ని ఎలా డ్యామేజ్ చేయాలని వారు కూడా ఎదురు చూస్తుంటారు. కాబట్టి మీ సమయానికి మీ పని పూర్తి చేసుకోండి. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. నిరుద్యోగుల విషయానికి వచ్చినట్లయితే వీరు ఖచ్చితంగా ప్రయత్నించినట్లయితే మీకు ఉద్యోగం దొరికే అవకాశం వస్తుంది. ఎందుకంటే మీ చుట్టూ అనుకూలమైన సమయం ఉంటుంది. అలాగే మీరు ఏది అనుకున్నా బంగారంలా మారే అవకాశం ఉంటుంది.
ఆ సమయం అలాంటి సమయం కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రయత్నించండి. ఆ ప్రయత్నం సఫలీకృతం అవుతుంది. అలాగే ఈరోజు మీరు కొంత ప్రశాంతంగా ఆలోచన చేయండి. అలాగే సింహరాశిలో ఉన్న పురుషులు భార్య సలహా కానీ తల్లి సలహాలు కానీ పాటించడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. సింహరాశిలో ఉన్నటువంటి వ్యక్తులు తమ రుణబాధల నుండి విముక్తి కలిగే అవకాశాలు వస్తాయి. అలాంటి మాఫీ మీకు జరుగుతుంది. ప్రతి వృత్తిలోనూ ప్రతి ఉద్యోగంలోనూ కొన్ని ఇబ్బందులు వస్తాయి, కానీ మీరు వాటిని దాటగలరు. కష్టం వచ్చినప్పుడే భగవంతుణ్ణి పట్టుకోవడం, వారి ఆశీర్వాదం తీసుకోవడం, వారి కోసం ఎదురు చూడడం, భగవంతుణ్ణి పట్టుకోవడం, ఇలా చేయడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. భగవంతుణ్ణి పట్టుకోవడం అంటే ఆయనని స్మరిస్తూ ఆయన మనసులోకి మనం వెళ్ళేటట్టు చేసుకోవాలి. కష్టాలు వచ్చినప్పుడే కాదు, సంతోషాలు వచ్చినప్పుడు కూడా భగవంతుణ్ణి స్మరించుకోవడం వలన మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాటిని దాటగలిగే శక్తి ఆ భగవంతుడు ఇస్తాడు. అలాగే విద్యార్థులకు అంతా అనుకూలంగానే ఉంది. కాస్త కష్టం ఎక్కువగా తీసుకోవాలి, దాని వలన ఫలితాలు వస్తాయి. కుటుంబ విషయానికి వచ్చినట్లయితే మీ భాగస్వామి మాటలు మీరు విన్నట్లయితే మీరు ఎంతో ఎదుగుతూ ఉంటారు. అలాగే తల్లి దీవెనలు మీరు తీసుకోవాలి. అదేవిధంగా ఈరోజు అమావాస్య కాబట్టి మీరు శివాలయానికి వెళ్ళి గర్భగుడిలో దీపం వెలిగించండి. అలాగే నీటితో అభిషేకం చేసుకున్నా సరే పదకొండు ప్రదక్షిణలు చేసుకోవడం వలన మీకు ఈ అమావాస్య ఎంతో అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. మీకు అవకాశాలు ఎక్కువగా తెచ్చిపెడుతుంది. వాటిని సద్వినియోగం చేసుకోవాలి. ఇక సింహరాశిలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ఈ రోజున ప్రేమికులు చాలా ఆనందంగా ఉంటారు. కానీ ఈరోజు మీరు కాస్త దూరంగా ఉండడమే చాలా మంచిది. ఎందుకంటే రాహుగ్రహం వలన మీకు కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. వాటి వల్ల ఎన్నో ఒడిదుడుగులు, ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మీరు ఈ రోజున కాస్త దూరంగా ఉండడం చాలా మంచిది. రోజు వీలైనంత వరకు మీరు కలుసుకోకుండా ఉండండి. చేయడం వలన మీ మధ్యలో ఉన్న ప్రేమ మరింతగా బలపడగా ఉంటుంది. ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమించిన వారు దూరంగా ఉన్నట్లయితే వారి మధ్యలో ప్రేమ మరింతగా పెరగడం వలన భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవాలని ఆలోచిస్తారు. మంచి ఆలోచనలకు వెళ్తారు. దాని వలన మీ మీ ప్రేమ పెళ్లికి దారి తీస్తుంది. కుటుంబ సభ్యులు ఒప్పుకునే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా ప్రపోజ్ చేయాలనుకునే వారైతే ఈరోజు అమావాస్య పూర్తయిన తర్వాత మీరు ప్రపోజ్ చేసినట్లయితే మీ ప్రేమ సక్సెస్ కనిపిస్తుంది. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే వ్యాపారం అభివృద్ధి చెందే అవకాశాలు వస్తాయి. ఎలాంటి ఉద్యోగం చేసేవారైనా, ఎలాంటి వ్యాపారం చేసేవారైనా మంచి పేరు, హోదా తెచ్చుకుంటారు. ఉన్నత స్థాయిలోకి వెళ్తారు.
వ్యాపారం ఎంతో అభివృద్ధి చెందుతుంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి. కొత్త వినియోగదారులు పరిచయం అవుతారు. ఈ అమావాస్య వెళ్ళిన తర్వాత మీరు పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఎంతో సంతోషంగా పెట్టండి. పెట్టుబడులకు రెట్టింపు లాభాలు వస్తాయి. కెరీర్ వ్యాపార పరంగా శుభప్రదంగా ఉంటుంది. ఈ రోజున ఒక వ్యాపారం పర్యటన ఆహ్లాదంగా లాభదాయకంగా ఉంటుంది. మీరు చాలా కాలంగా మీ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తుంటే కోరిక ఈ అమావాస్య తరువాత నెరవేరే అవకాశం వస్తుంది. ఈ సమయం ఉద్యోగంలో ఉన్నవారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రోజు నుండి తమ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మీరు ప్రశాంతంగా పనిచేసే మీ జీవితంలో సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులతో అపార్థాలు తొలగిపోయి పరిష్కారం దొరుకుతుంది. మీ సన్నిహిత ప్రేమ మరింతగా పెరుగుతుంది. ఈ సమయం ప్రేమ సంబంధాల పరంగా మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపండి. ప్రతిష్టను పెంచే ప్రత్యేక సాధనకు మీకు గౌరవమిచ్చే వాళ్ళు దొరుకుతారు. అలాగే సమాజంలో గౌరవం పొందే అవకాశం వస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఆదాయం ఇప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక లావాదేవీలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది ఆర్థిక నష్టాలకు దారితీసే అవకాశం ఇతరులు చూస్తారు. పరీక్షకు సిద్ధమవుతున్న వారు విజయం సాధించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. రహస్య శత్రువులు ఈ రోజున ఈ మధ్యలో ఉంటారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఈ సమయంలో ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఎందుకంటే మీరు కాలానుగుణ వ్యాధుల బారిన పడవచ్చు.